కమ్మనైన పప్పు నా కోసమే చేశారు మీరు.
పాలకూర పప్పు మీకోసమే చేశాను.
పాలకూర పప్పునా? వడియాలు బాగా వచ్చాయండి.
గుల్లగా ఉన్నాయా? బాగున్నాయా? మా సుశాంత్ ఇచ్చి కీర్తికి ఇష్టం, సుశాంత్ ఇద్దరికి.
కీర్తికి ఎంత ఇష్టమో. హ్మ్. సుశాంత్‌కి ఇష్టమే.
కూర
స్వాతి గారు మ్మ్.
<laughs>
గుత్తి
సూపర్ ఉంది వాసన కూడా. తొక్కతో పాటు తీస్తే బాగుంది, చాలా బాగుంది.
బావుందా? నచ్చిందా?
క్యాటరింగ్ చేసిన వాళ్ళు వంటలు వండిన వాళ్ళ కన్నా ఇది ఆహా నిజంగా చాలా బాగుంది. నాకు ఎంత నచ్చింది తెలుసా.
<chuckles> Thank you.
అసలు వంకాయని అన్నంలో కలుపుకోకూడదంట.
తినేయాలంట. కమ్మగా ఉంది భోజనం.
ఏ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, వేడి వేడన్నంలో వేడి వేడన్నంలో.
<laughs>
నీకేసుకుంటే ఇంకా బాగుంది. హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదండి, వడియాలు పచ్చళ్ళు పెట్టుకునే టైం వచ్చింది కదా.
మేము లేకుండా వడియాలు పెట్టేస్తున్నారా? ఏం వడియాలు పెడుతున్నారండి?
వరిపిండితో మూడు రకాల వడియాలు పెడదాం అనుకుంటున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, సాంబార్లో కానీ పప్పులో కానీ.
ఆహా, మూడు రకాలుగా పెట్టొచ్చండి.
అవునండి,
ఆహా, అయితే కంపల్సరీ చూడాలి, చూపిస్తారా మాకు కూడా?
పదండి. వడియాల కోసం బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. చూసారు కదండి, బియ్యం బాగా ఎండిపోయాయి. వీటిని తీసుకొని సగ్గుబియ్యం ఇవి కలిపి ఆడించుకోవాలండి. చూసారు కదండి, ఇలా బాగా ఎండబెట్టుకున్న బియ్యాన్ని మూడు గ్లాసులు తీసుకొని ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని మర పట్టించుకోవాలండి. మెత్తగా పట్టించుకోవాలి. ఇలా పిండాడించుకున్నాం కదా. ఇప్పుడు మూడు గిన్నెలు తీసుకొని, మీరు కప్పుతో తీసుకుంటే కప్పుతోని, లేకపోతే గిన్నెతో తీసుకుంటే గిన్నెతోని పిండి తీసుకోవాలండి. ఒకదానికి రెండింతలు వాటర్ పోసుకోవాలి. అలాగా మా మనం మూడు రకాలు చేస్తున్నాం కాబట్టి మూడు గిన్నెలు తీసుకున్నాము. మూడిట్లోకి ఒకటికి రెండింతలు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వడియాల కోసం నువ్వుపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, రెండు ఇంచుల అల్లం, పాలకూర, టమాటా తీసుకున్నామండి. శైలజ గారు అల్లం ముక్కలు కట్ చేసుకొని, అల్లం పచ్చిమిరపకాయలు పదిహేను తీసుకొని మిక్సీ పట్టించుకుందాం. ఎవరి కారానికి తగ్గట్లు వాళ్ళు పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. నేనైతే మాకు కొంచెం కారం తక్కువ అండి, అందుకే పదిహేను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసి దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ పేస్ట్ని.
శైలజ గారు, నీళ్ళు బాగా మరిగిపోయాయండి. దీంట్లోకి ఒక్కొక్క దాంట్లోకి రెండే స్పూన్లు చొప్పున జీలకర్ర వేద్దాము. జీలకర్ర పిల్లలకి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకు వడియాల్లోని జీలకర్ర వేస్తున్నాం. నువ్వులు పిల్లలకి చాలా మంచిది కదండి, అందుకు నేను మూడేసి స్పూన్లు చొప్పున నువ్వులు తీసుకున్నాను. చివరిది మట్టుకు కొంచెం నీళ్ళు తక్కువ కాబట్టి దానికి రెండు స్పూన్లు తీసుకున్నాను. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ రెండు స్పూన్లు దీంట్లో వేసుకోవాలి. రెండవ దాంట్లోనేమొచ్చి రెండు మళ్ళీ రెండు స్పూన్లు పేస్ట్ వేసుకోవాలి. చివరిది కొంచెం పెట్టాం కాబట్టి ఒక స్పూన్ పేస్ట్ వేసుకుంటే సరిపోద్దండి.
పచ్చిమిర్చి మిక్స్ చేసి వేశారు కదా, ఆ ఘాటు బాగా తెలుస్తుందండి.
అవునండి, మరుగుతున్నప్పుడు ఘాటుగా ఉంటుంది కొంచెం. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. శైలజ గారు, టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం.
స్వాతి గారు, మీకోసమే ఈ టమాటా పువ్వులా కోసాను చూసారా, అయినా మిక్సీలో వేసేస్తాను.
బాగుందండి. ఆ మాత్రం దాన్ని కోయడం ఎందుకండి?
అంటే టమాటా మిక్స్ అయిపోయి చక్కగా మీకు నోటి వరకు వస్తుంది.
ఇప్పుడు ఈ టమాటాలని మిక్సీ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దాన్ని వడకట్టుకుంటే మనకి మెత్తటి ప్యూరీ వస్తుంది కదండి టమాటాలు. అలాగే పాలకూరను కూడా మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని దాన్ని వడకట్టుకోవాలి ప్యూరీలాగా. శైలజ గారు, ఫస్ట్ పెట్టుకున్న దానికి టమాటా వేసుకుందాం, రెండోది మామూలుగా వదిలేద్దాం, మూడోది పాలకూర వేసుకుందాం అండి. చూసారు కదండి, ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా మరగాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇప్పుడు ఏదైతే గిన్నె కొలతలో తీసుకున్నామో అందులోకి పిండి తీసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని వేరే గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసుకొని మెత్తగా దోశల పిండిలాగా కలుపుకోవాలి. శైలజ గారు, పిండి ఇంత మెత్తగా వచ్చేయాలండి, పట్టుకుంటే జారీలాగా.
వరిపిండిలో సగ్గుబియ్యం వేయడం వల్ల చాలా స్మూత్గా వచ్చిందండి.
ఇప్పుడు మరుగుతున్న ఈ టమాటా వాటర్లోకి పిండిని అలాగ కల వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుతుంటుంటే కొంతసేపటికి గట్టిపడుతుంది. ఆ గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలండి. అలాగే మిగిలిన రెండిట్లకి కూడా క్వాంటిటీ బట్టి పిండిని కలుపుకోవాలి. అవి కూడా అలాగే దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కొంచెం చల్లారాయి కదండి, మనం vadiyalu పెట్టుకోవడానికి సరిపడగా చల్లారాయి. ఇప్పుడు vadiyalu పెట్టుకోవాలి. పదండి vadiyalu పెట్టుకుందాం. ఏదైనా క్లాత్ vadiyalu పెట్టుకోవడానికి పెట్టుకొని నీళ్ళు చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత vadiyalu పెట్టుకోవాలి. అప్పుడు vadiyalu ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా చిన్నవి చేతులతోని బాల్ లాగా వచ్చినట్లుగా పెట్టుకోవాలి.
ఈ vadiyalu పొద్దున్న పెట్టుకుంటే సాయంత్రం కల్లా బాగా ఎండిపోతాయండి. ఇదిగోండి vadiyalu బాగా ఎండిపోయాయి కదా. ఈ మూడు రకాల vadiyalu మూడు ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఆయిల్ తీసుకొని ఆయిల్లోని మూడు రకాల vadiyalu వేయించి చూపిస్తాను. ఇవి మామూలు వడియాలండి. వీటి తర్వాత టమాటా ప్యూరీ వేసుకొని చేసిన vadiyalu, వీటి తర్వాత పాలకూరతో చేసిన vadiyalu. ఈ మూడు వేయించి పక్క తీసుకున్నాను అండి. మామూలుగా అయితే అందరూ కలర్ కలుపుకోవచ్చు, మనం కలర్గా కనిపించాలంటే మనం న్యాచురల్గా పాలకూర టమాటా వాడాం కాబట్టి అవి అంత కలర్ కనిపించవు, కానీ గుల్లగా బాగున్నాయండి.
పప్పు పాలకూర
బాగుంది కదా?
చాలా బాగుంది.
కమ్మగుంది. vadiyalu బాగా వచ్చాయండి.
గుల్లగా ఉన్నాయా? బాగున్నాయా? మా సుశాంత్ ఇచ్చి కీర్తికి ఇష్టం, సుశాంత్ ఇద్దరికి.
కీర్తికి ఎంత ఇష్టమో. హ్మ్. సుశాంత్‌కి ఇష్టమే.
లేట్ అయినా పర్లేదు పెట్టుకోవచ్చు. కాకపోతే ఎండ ఉండట్టుగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి, అప్పుడు బాగుంటుంది, ఇంకా బాగా విడితాయి.
నాలుగు గంటలకి చక్కగా ఎప్పుడు దీని మీద ఉప్పు కారం చల్లుకోవచ్చు.
వర్షాకాలం ఇప్పుడు పెట్టేసుకొని మనం వర్షాకాలం గుంజుకొని వర్షాకాలం పడితే అప్పటికప్పుడు మనం పకోడీలు అవి చేసుకోలేం కదా, వాటప్పుడు వేయించుకొని తింటే చాలా బాగుంటుంది.
స్వాతి గారు
<laughs>
సూపర్గా ఉంది వాసన కూడా.
గుర్తు వంకాయ
తొక్కతో పాటు తీస్తే బాగుంది, చాలా బాగుంది,
బావుందా? నచ్చిందా?
బాగుంది. వంకాయ కూర నిజంగా చాలా బాగుంది.
బావుందా?
గుత్తి వంకాయ కూర ఒకసారి పెట్టండి,
చాలా బాగుంది స్వాతి గారు.
ఓకేనా?
నిజంగా బాగుంది
ఏమెయలేదు అసల.
కానీ చాలా బాగుంది,
పొళ్ళేయలేదు.
కదా, టేస్ట్ ఉంది కదా.
చాలా బాగుంది. మనకి క్యాటరింగ్ చేసిన వాళ్ళు వంటలు వండిన వాళ్ళ కన్నా ఇది ఆహా నిజంగా చాలా బాగుంది. నాకు ఎంత నచ్చింది తెలుసా.
Thank you.
అసలు వంకాయని అన్నంలో కలుపుకోకూడదంట.
తినేయాలంట. <chuckles> నాకిలా ఇష్టం.
ఇలా ఇప్పుడు ఇలా పప్పు అన్నం తింటున్నాం కదా, చక్కగా పప్పు అన్నం ఇలా పెట్టుకొని
హ్మ్.
సూపర్.
ఇదే ఉంచుకోవద్దు.
<laughs> అయ్యో! కమ్మగుంది భోజనం. మన జీవితం ఇలాంటివి తిన్నప్పుడే అనిపిస్తదనమాట.
ఏ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, వేడి వేడన్నంలో వేడి వేడన్నంలో.
నీకేసుకుంటే ఇంకా బాగుంది.
చూసారు కదండి, వరిపిండితో vadiyalu మూడు రకాలుగా చేశారు. చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి.
హ్మ్.
ఈవినింగ్ పూట సరదాగా పిల్లలకి కొంచెం ఏపి ఉప్పు కారం చల్లినా కూడా అవి టేస్టీగా ఉంటాయి, అంత బాగున్నాయి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.